హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే TDP ఎన్నికల మేనిఫెస్టో. అంటే Chandrababu Naidu గారు కనుక ఎన్నికల్లో గెలిచినట్లయితే రాబోయే పథకాలు ఏంటనేది ఈ వీడియోలో అయితే చెప్తానండి. సో ఈ పథకాలు అనేటివి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తాయి. సో అందుకని చెప్పి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. TDP ఉమ్మడి మేనిఫెస్టో అన్నమాట ఇది. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, బిడ్డ దగ్గర నుంచి అలాగే ముసలి వాళ్ళ దాకా అందరికీ కూడా ఈ పథకాలు అయితే వర్తిస్తాయి. మరి ముఖ్యంగా రైతులకి, మహిళలకి భారీ గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అలాగే ఇందులో డ్వాక్రా మహిళలకు కూడా భారీ గుడ్ న్యూస్ అయితే ఉన్నాయండి. సో అందుకని చెప్పి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూస్తేనే మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఛానల్కి అయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనమైతే పెన్షన్దారుల గురించి అయితే మాట్లాడుకుందామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా మనకు ఇదివరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల 3000 రూపాయలు అనేది ప్రతి నెల ఇస్తూ ఉన్నారు. కానీ Chandrababu Naidu గారు కనుక ఎలక్షన్లో కనుక గెలిచినట్లయితే ఈ 3000 అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరికీ కూడా 4000 రూపాయలు అయితే చేస్తామని చెప్పారు. మరి మైనార్టీ పెన్షన్దారులందరికీ కూడా 4000 రూపాయలు అయితే ఇస్తున్నారండి. వికలాంగులకి, వృద్ధులకి, అలాగే వితంతువులకి అందరికీ కూడా 4000. అలాగే ఇంకా చూసుకున్నట్లయితే మనకు దివ్యాంగులు పూర్తిగా పుట్టుకతోనే చెయ్య కాలు లేకుండా ఇబ్బందులు పడే వాళ్ళకు మాత్రము సో హ్యాండిక్యాపర్స్కి వాళ్ళకి నెలకి 15,000 రూపాయలు అయితే ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే శ్రీనిధి పథకం కింద శ్రీనిధి అనే పథకం అనేది ఏర్పాటు చేశారండి. ఈ పథకం కింద 18 సంవత్సరాల నుంచి పైబడ్డ మహిళల దగ్గర నుంచి 60 సంవత్సరాల మహిళలు ఎవరైతే ఉంటారో, అంటే పెన్షన్ అనేది తీసుకోకుండా ఉండే వాళ్ళకి అనమాట. పెన్షన్ తీసుకోకుండా ఉండే మహిళలందరికీ కూడా ప్రతి నెల ప్రతి ఒక్కరికి కూడా 1500 రూపాయలు అనేది నెలకైతే ఇస్తామని చెప్పారు. మనకు ఏడాదికి వచ్చేసి ఈ 1500 అనేది 18,000 రూపాయలు అయితే ప్రతి మహిళకి కూడా వర్తిస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా సరే ప్రతి బిడ్డకి కూడా 15,000 రూపాయలు అయితే ఏటా కూడా ఇస్తామని చెప్పారు. సంవత్సరానికి మీ ఇంట్లో ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, నలుగురు కావచ్చు, ఎంతమంది పిల్లలు ఉన్నా సరే పిల్లలు చదువుకుంటూ స్కూల్లో కనుక ఉంటే ప్రతి ఏటా కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు అనేది వాళ్ళ స్కూల్ ఖర్చుల కోసం అని చెప్పేసి ఇస్తామని చెప్పడం జరిగింది. అలాగే దీపం పథకం కింద వచ్చేసి సంవత్సరానికి ఎవరికైతే గ్యాస్ సిలిండర్లు ఉంటుందో సో వారందరికీ కూడా దీపం పథకం కింద సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తాము అనేది చెప్పడం జరిగింది. పేదలందరూ కూడా ఇప్పుడు గ్యాస్ రేట్లు అనేటివి ధరలు అయితే ఎక్కువగా పెరిగిపోయినాయి. సో పేదలు గ్యాసులు కూడా కొనుక్కునే ఇదిలో కూడా లేరు కాబట్టి అందుకని చెప్పి ఈ సంవత్సరానికి 3 గ్యాసులు పేదలందరికీ కూడా సరిపోతాయని చెప్పేసి ఈ 3 గ్యాసులు అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. సో సిలిండర్స్ అయితే ఇస్తారు. అలాగే చూసుకున్నట్లయితే మహిళలందరికీ కూడా ఉచిత బస్ సౌకర్యం. ఇది ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎక్కువగా అయితే వర్తించవండి. చిరు వ్యాపారం చేసుకునే వాళ్ళు, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు, ఉద్యోగస్తులు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా బస్సులో వెళ్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళకందరికీ కూడా బస్ ఛార్జెస్ అనేటివి లేకుండా ఉచితంగా వెళ్ళి రావడానికి కూడా చాలా బాగా వర్తిస్తుందని చెప్పవచ్చు. అలాగే చూసుకున్నట్లయితే ఇంటింటికి మంచినీటి సరఫరా. సో ప్రతి ఒక్కరికి కూడా చాలా మందికి ఇళ్లలో నీళ్ళు లేక అక్కడి నుంచి బావిల దగ్గర నుంచి, కుళాయిల దగ్గర నుంచి, బయట ఈదు కుళాయిల దగ్గర నుంచి మోసుకొచ్చుకుంటూ ఉంటారు. సో అలాంటి ప్రాబ్లం అనేది మన ఆంధ్రప్రదేశ్లోనే కనిపించకుండా చేస్తామని చెప్పేసి Chandrababu Naidu గారు అయితే హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. అందరికీ కూడా ఇంటి ఇంటికి కుళాయిలు అయితే సొంతంగా వాళ్లే పైపులు మొత్తం కూడా ఏర్పాటు చేసి కుళాయిలను అయితే ప్రతి ఇంటికి కూడా కుళాయి లేదు అనే మాట అనేది లేకుండా చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే నిరుద్యోగులకండి, నిరుద్యోగులు ఎవరైతే డిగ్రీలు చదివేసి ఇంట్లో ఖాళీగా ఉన్నారో వారందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు అయితే కల్పిస్తామని చెప్పారు. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు అయితే ఇస్తున్నారండి. సంవత్సరానికి 4 లక్షల మందికి ఉద్యోగాలు అయితే ఇస్తున్నారు. ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల మందికి ఉద్యోగాలు అయితే కల్పిస్తామని చెప్పారు. సో ఉద్యోగం వచ్చేంత వరకు వాళ్ళు ఖాళీగా ఉంటారు కాబట్టి సో అలాంటి వాళ్ళకందరికీ కూడా, నిరుద్యోగులందరికీ కూడా నెలకి 3,000 రూపాయలు అనేది వాళ్ళ ఖర్చులకి వారికి వారు ఉపాధిని కల్పించుకోవడానికి నెలకి 3,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. సో తర్వాత మనకు ఉద్యోగం కల్పించిన తర్వాత ఎవరైతే డిగ్రీలు చదువున్నారో వారందరికీ కూడా తర్వాత ఉద్యోగం కలిగిన తర్వాత ఆ 3,000 రూపాయలు అనేది ఆఫ్ చేస్తారు. ఉద్యోగం వచ్చేంత వరకు మాత్రం 3,000 రూపాయలు అనేది ఇస్తామనేది చెప్పడం జరిగింది. అలాగే బీసీలు ఎవరైతే ఉంటారో మైనార్టీ బీసీలు, సో వాళ్ళందరికీ కూడా స్వయం ఉపాధిని కల్పిస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే బీసీలలో చాలా మందికి పాడి పంటలు ఉంటాయి కదండి. సో చాలా మందికి బీసీ వాళ్ళకి పాడి పంటలు ఉంటాయి కదండి. ఆ పాడి పంటల మీద ఇన్సూరెన్స్ కూడా కల్పిస్తామని చెప్పడం జరిగింది. అలాగే గొర్రెల పెంపకం, గొర్రెల్ని ఎవరైతే పెంచుకుంటూ ఉంటారో అట్లాంటి వాళ్ళు కూడా వాటి మీద, గొర్రెల మీద కూడా ఇన్సూరెన్స్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇది బీసీ వాళ్ళకనమాట. అలాగే చూసుకున్నట్లయితే పూజాహారులు అంటే నాయి బ్రాహ్మణులు పూజలు ఎవరైతే చేస్తుంటారో టెంపుల్స్లో, గుడుల్లో పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఏటా కూడా సో ప్రతి నెల కూడా వాళ్ళకి శాలరీ విధంగా అనమాట 25,000 రూపాయలు అనేది ఇస్తామనేది చెప్పడం జరిగింది. అలాగే కొంతమంది చిన్న చిన్న షాపులు పెట్టుకో ఉంటారు, వాళ్ళందరికీ కూడా షాపులు పెట్టుకొని వ్యాపారం చేసుకునే ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకి అందరికీ కూడా షాపులు పెట్టుకున్న చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళకందరికీ కూడా 200 యూనిట్ల వరకు కరెంట్ అనేది ఫ్రీ అయితే చెప్పడం జరిగింది. అలాగే మత్స్యకారులు, చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదండి మత్స్యకారులు, వాళ్ళకి వేటకు వెళ్ళలేని సమయంలో, అంటే మనకు వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల వేటకు వెళ్ళరు, ఇంకేదైనా ప్రాబ్లం ఉండడం వల్ల వేటకు వెళ్ళరు. అలాంటప్పుడు అంతా కూడా వాళ్ళకి ఆర్థిక సాయంగా 20,000 రూపాయలు అనేది ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది మత్స్యకారులకి. అలాగే చూసుకున్నట్లయితే డ్వాక్రా మహిళలు, పొదుపు సంఘాల వాళ్ళు డ్వాక్రా మహిళలు ఉన్నారు కదండి, వారందరికీ కూడా ఇది ఒక భారీ గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఎందుకంటే డ్వాక్రా మహిళలందరికీ కూడా 10 లక్షల రూపాయలు వడ్డీ లేకుండా రుణాలైతే ఇస్తారండి. డ్వాక్రా ఒక గ్రూప్కి వచ్చేసి వడ్డీ లేకుండా 10 లక్షల రూపాయలు అనేది డ్వాక్రా మహిళలకు రుణం లేకుండా 0 వడ్డీతో ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అలాగే అన్నదాత పథకం కింద రైతన్నులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత పథకం కింద అయితే ఏటా కూడా ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒకసారి, సో కౌలు రైతులు కావచ్చు, మామూలు రైతులు కావచ్చు, ఎవరికైనా సరే సంవత్సరానికి ఒకసారి 20,000 రూపాయలు అనేది ప్రతి ఏటా 20,000 రూపాయలు అయితే వారికైతే ఇస్తామని చెప్పారు. అలాగే చూసుకున్నట్లయితే సంవత్సరానికి ప్రతి ఏటా కూడా 20,000 రూపాయలు రైతన్నలకి ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. తర్వాత ఆల్ డ్రైవర్స్ అండి, ఆటో కావచ్చు, ట్యాక్సీ, లారీ, టిప్పర్ ఇట్లాంటి వాళ్ళకి డ్రైవర్స్ ఉంటారు కదండి. సో వాళ్ళకైతే హెవీ లైసెన్స్ ఉండాలి. ఈ డ్రైవర్స్ అందరికీ కూడా ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి ఏటా 15,000 రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. అలాగే వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా కల్పిస్తామని చెప్పారు. సో నార్మల్గా చనిపోయిన వాళ్ళకి 5 లక్షల రూపాయలు, యాక్సిడెంట్ వల్ల చనిపోయిన వారికి వాళ్ళ కుటుంబానికి 10 లక్షల రూపాయలు అనేది ఇన్సూరెన్స్ అయితే కల్పిస్తామని చెప్పారు. అలాగే చూసుకుంటే 4 లక్షల వరకు సబ్సిడీ ఇన్సూరెన్స్ డ్రైవర్స్ కూడా కల్పిస్తామని చెప్పారండి, సబ్సిడీ. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుటుంబాలందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ 25 లక్షల రూపాయలు హెల్త్ మనం ఆరోగ్యశ్రీ కార్డు మీద చూపించుకుంటాం కదండి, అట్లాంటి ఇన్సూరెన్స్ అనేది ప్రతి కుటుంబానికి 25 లక్షల రూపాయలు అనేది కల్పిస్తామని అయితే చెప్పడం జరిగింది. బీపీ షుగర్ పేషెంట్లు అనేటివి ఇప్పుడు చాలా ఎక్కువైపోయినారండి ఈ ప్రపంచం మీద. వీరందరికీ కూడా బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి ఉచితంగా మందులు పంపిణీ అయితే చేస్తామని చెప్పారు. వాళ్ళు వేసుకునే మెడిసిన్ అంతా కూడా ఫ్రీగా అయితే పంపిస్తారంటండి. అలాగే చూసుకున్నట్లయితే పెట్రోలు, డీజిల్ ధరలు అనేటివి ఇప్పుడు విపరీతంగా ఉన్నాయి. వాటన్నిటిని కూడా నియంత్రిస్తారు. అంటే పెట్రోల్ ధరలని తగ్గించడం అయితే జరుగుతుంది. అలాగే మద్యం ధరలు కూడా తగ్గిస్తారండి. మద్యం ధరలను తగ్గించడమే కాకుండా మనకు విషపూరితమైన మందులు అంటే లో క్వాలిటీ మందులు, విషపూరితమైన మందులు వాటన్నిటిని కూడా నిషేధిస్తామని అయితే చెప్పడం జరిగింది, తీసివేస్తారంట. అలాగే ఉచితంగా ఇల్లు కట్టడానికి చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇల్లు కట్టుకోవడానికి ఇసుక లేక ఆ ఇసుకను కూడా ఉచితంగా తెచ్చుకునే విధంగా చేస్తామని అయితే చెప్పడం జరిగింది. చాలామంది ఇల్లు కట్టలేక సగంలో ఆపేస్తున్నా సరే అవన్నీ కూడా మళ్ళీ కూడా రీస్టార్ట్ చేపిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఓకేనండి, ఇవండి Chandrababu Naidu గారి ఎన్నికల ఉమ్మడి మేనిఫెస్టో అనమాట. సో చూసారు కదా, ఈ పథకాలన్నీ చూసిన తర్వాత ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.